Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీరు వీడియో చూస్తున్నప్పుడు మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోస్ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కానీ పేరెంట్స్కి కానీ షేర్ చేసినట్లయితే వారికి ఒక అవగాహన వస్తుంది. ప్రతిరోజు మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియో వచ్చే టైం కూడా మీకు తెలిసిపోతుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని కోరుతూ మరి కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. J E E plus EAMCET plus private universities group ఉంది. ఎంసెట్ ప్రత్యేకంగా, ప్రైవేట్ యూనివర్సిటీస్ ప్రత్యేకంగా, జోసాకు సంబంధించి కూడా ప్రత్యేకంగా గ్రూప్స్ సెపరేట్గా ఉన్నాయి. మరి ఈ వంద రోజులు చాలా కీలకమైన సమయం కాబట్టి తప్పనిసరిగా పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో చేరి మంచి గైడెన్స్ పొంది మీ పిల్లలకు మంచి టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థలో టాప్ బ్రాంచ్లో సీటు వచ్చేలా కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేస్తుంది అని తెలియజేస్తూ, మరి ఈరోజు అప్డేట్ ఏంటంటే మనకు ఆల్రెడీ చూసాం మనం, నిన్న మనకు JEE మెయిన్స్ సంబంధించి కీ రిలీజ్ చేయడం జరిగింది. దాదాపు ఆరు గంటల ప్రాంతంలో కీ రిలీజ్ చేశారు. మరి ఆ రిలీజ్ చేసిన ఫైనల్ కీలో చాలా వరకు మనకు అభ్యర్థుల నుంచి వచ్చిన కంప్లైంట్స్ ఏంటంటే, ఒక షిఫ్ట్కి సంబంధించి క్వశ్చన్ ఐడీస్ కానీ ఆన్సర్ ఐడీస్ కానీ మ్యాచ్ అవ్వలేదు. మరి నిజంగా ఇది ఫైనల్ కీలో ఇలాంటి question I Ds plus answer I Ds match కాకపోవడం అనేది చాలా దురదృష్టకరం, పిల్లల్ని పేరెంట్స్ని టెన్షన్ పెట్టే అంశం. మరి ఇవన్నీ రెక్టిఫై చేసుకున్న తర్వాత ఫైనల్కి రిలీజ్ చేసి ఉంటే బాగుండేది. కాబట్టి మరి వేల సంఖ్యలో వెంటనే ఎన్టీఏకి మెయిల్స్ కానీ మనకు మెసేజెస్ కానీ వెళ్ళడం వల్ల వాళ్ళు ఈ యొక్క ప్రాబ్లంను గుర్తించి మళ్ళీ ఎయిట్ థర్టీకి దాన్ని డిజేబుల్ చేయడం జరిగింది. అంటే ఎన్టీఏ వెబ్సైట్ నుంచి ఫైనల్కి ఆన్సర్కి అనేది మనకు తీసివేయడం జరిగింది, రిమూవ్ చేయడం జరిగింది. మరి చాలామంది మన జనరల్గా ఎన్టీఏ వాళ్ళు ఏం చేస్తారంటే ఫైనల్కి రిలీజ్ చేయగానే ఫ్రాక్షన్ ఆఫ్ అవర్స్లో మళ్ళీ మనకు JEE మెయిన్స్ రిజల్ట్స్ రిలీజ్ చేస్తూ ఉంటారు. గతంలో ఫైనల్కితో పాటు JEE మెయిన్స్ రిజల్ట్స్ కూడా రిలీజ్ చేసిన అంశం కూడా మనకు ఉంది. మరి దాదాపు ఒక పది పదిహేను నుంచి పదహారు లక్షలు రాసే ఇన్ని లక్షల మంది విద్యార్థులు చెందిన ఇలాంటి సున్నితమైన అంశంపై ఒకటికి రెండు సార్లు సరిచూసుకున్న తర్వాత మాత్రమే ఫైనల్కి రిలీజ్ చేసి ఉంటే బాగుండేది. మరి ఎన్టీఏకు ఇట్లాంటి ఇన్సిడెంట్స్ మనం చాలా చూసాం ప్రతి సంవత్సరం కూడా. లాస్ట్ ఇయర్ క్వశ్చన్ పేపర్ వేరియేషన్లో కావచ్చు, అంతకుముందు సంవత్సరం కూడా చాలా వరకు ఏదో ఒక ప్రాబ్లంతో ఎన్టీఏ విద్యార్థులను గందరగోళం పరుస్తూనే ఉంటుంది, టెన్షన్లో పెడుతూనే ఉంటుంది. సహజంగానే విద్యార్థులు JEE మెయిన్స్ రిజల్ట్ అంటే టెన్షన్ పడుతుంటారు. మరి అలాంటి కీలక సమయంలో ఇలాంటి టెన్షన్ పెట్టే పనుల వల్ల విద్యార్థులు కొంత ఆత్మన్యూనత భావానికి లోనయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇకనైనా ఎన్టీఏ తీరు మారాలని మా గైడెన్స్ ద్వారా కూడా లాస్ట్ ఇయర్ రిప్రజెంట్ చేసాం, అంతకుముందు రిప్రజెంట్ చేసాం. మరి భవిష్యత్తులో కూడా ఇలాంటి పునరావృతం కాకుండా ఎన్టీఏ తన తీరు మార్చుకుంటే బాగుంటుంది. ఎంతోమంది విద్యార్థుల జీవితానికితో ముడిపడిన అంశం ఇది. మరి విద్యార్థులు ఆందోళనతో ఉంటారు. ఇక్కడ విద్యార్థులు ఆందోళన చెందడం వల్ల వాళ్ళకు భవిష్యత్తులో రాసే ఎంట్రన్సెస్, ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఎంట్రన్స్ ఉంది, రేపు ఎంట్రన్సెస్ ఉన్నాయి, మరి వాటిపై కూడా దీని ఇంపాక్ట్ పడే అవకాశం ఉంది. మరి ఈ యొక్క పొరపాటును రెక్టిఫై చేసి దాదాపు ఈరోజు ఈవినింగ్ లేదా నైట్ ఈవినింగ్ కల్లా లేదా నైట్ కానీ మళ్ళీ ఫైనల్కి ఆన్సర్తో పాటు మీకు JEE మెయిన్స్ రిజల్ట్ ఈరోజే ప్రకటించే అవకాశం ఉన్నట్టు మనకు సమాచారం వస్తుంది. మరి ఎవరైనా విద్యార్థులు ఎక్కువ ఆలోచించొద్దు, మీ యొక్క ప్రయత్నం మీరు చేయండి. ఈ రిజల్ట్స్ ఎట్లాగో మీరు రాసినవి రాకమానవు, మీ పర్సంటేజ్ ఇప్పుడు ఆలోచిస్తే మారే ప్రసక్తి లేదు. కాబట్టి మీరు ఒకవేళ సక్సెస్ కాలేకపోయినా భవిష్యత్తులో రాయబోయే ఇంజనీరింగ్ ఎంట్రన్స్లపై విద్యార్థులు దృష్టి పెట్టాలని, తప్పకుండా భవిష్యత్తులో రిజల్ట్స్ విషయంలో కానీ ప్రతి విషయంలో కూడా ఎన్టీఏ విద్యార్థుల యొక్క వీక్ పాయింట్పై, అంటే విద్యార్థుల యొక్క సున్నిత మనస్తత్వంపై కొంత ఇలాంటివి వారిని బాధాకరంగా కలుగజేస్తాయి. కాబట్టి ఎన్టీఏ తీరు మార్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి పేరెంట్స్ ద్వారా, స్టూడెంట్స్ ద్వారా కేఆర్ గైడెన్స్ విన్నప విన్నవిస్తుంది. Thank you, thank you one and all.